హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? ఈరోజు నేనైతే చూపిస్తున్నది ఏంటంటే, ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, తెలిసిపోయి ఉంటుంది, కుంకుమ భరణి అండి. గోల్డ్ కోటింగ్ కుంకుమ భరణి చూపిస్తుంది అనమాట. ఇది ఇంకా రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలానే ఉంటదండి. గోల్డ్ అంటే గోల్డ్ ఏమంట, అంత బాగుంటది చూడడానికి. మీకు అన్ని కూడా మోడల్స్ చూపిస్తాను, వెయిట్లతో సహా అన్ని చూపిస్తాను చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. చూసారా, నేను చూపిస్తున్నాను చూడండి. ఇది పికాక్ వస్తుంది అన్నమాట అండి. డిజైన్ అయితే పికాక్ వస్తుంది, చుట్టూ కూడా పికాక్ వస్తుంది ఎనామిల్తోని. తర్వాత పైన కూడా పికాక్ వచ్చి ఇలా మువ్వలు వస్తాయన్నమాట. ఇది చాలా బాగుంటదండి మోడల్ అయితే. అన్ని కూడా లైట్ వెయిటే వచ్చినాయి, మరి పెద్ద వెయిట్ అయితే ఏమీ కాదు, చాలా బాగుందన్నమాట. మనకి షాప్ పెట్టారని చెప్పాను కదండి మీకు, ఆ షాప్ కోసం అని చెప్పేసి కొత్త ఐటమ్ అంతా తీసుకొచ్చారు. నేను వీడియో చేసి చూపిస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయండి డిజైన్స్ అన్ని కూడాని, చాలా నీట్ గా ఉన్నాయి. తక్కువ వెయిట్ నుంచి కొంచెం అంటే ఒక 10 తులాల వరకు కూడా మనకి వచ్చాయన్నమాట. చాలా బాగున్నది చూడడానికి. గోల్డ్ కోటింగ్ ఉన్నది కానీ చూడడానికి అయితే ఇంకా గోల్డ్ లానే ఉన్నది అనమాట అండి. రియల్ గోల్డ్ మన కుంకుమ భరణి ఎలా ఉంటదో సేమ్ అలా అయితే మనకి ఇప్పుడు తీసుకొచ్చారన్నమాట. ఇది ఒక మోడల్ చూసారా, పైన మనకి పికాక్ అయితే రాదండి దీనికి, చిన్నగా ఇలాగా ఒక బాల్ లా వస్తది. చుట్టూ కూడా ఇలా ఎనామిల్ తో డిజైన్ వస్తది అన్నమాట. ఇది కూడా చుట్టూ పికాక్ వస్తది, లోపలేమో ప్లెయిన్ వస్తది అన్నమాట అండి. అడుగున బేస్ అంతా కూడా ప్లెయిన్ వస్తది. మనకి తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉన్నది, టైట్ గా అలా ఏమీ లేదు. చూసారండి, ఒక చేత్తోనే ఇలా మీకు తీసి చూపిస్తున్నాను. చాలా బాగుంటదండి. ఏదైనా మన ఫంక్షన్ టైం అలాంటప్పుడు తీసుకుని బొట్టు పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటది. గిఫ్ట్ ఇవ్వడానికి కూడా, మెయిన్ గిఫ్ట్ ఇవ్వడానికి అయితే చాలా బాగుంటదండి. నేను ఫస్ట్ చూపించింది అయితే మీకు 40 గ్రామ్స్ వచ్చింది అనమాట అండి. ఇది కూడా రెండోది కూడా 40 గ్రామ్సే. అంటే ఇప్పుడు తులం వచ్చి 1100 అయిపోయిందండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదండి నేను, రేట్ అయితే పెరిగిపోద్దని. ఇప్పుడు 1,10,000 ఉన్నదన్నమాట. 1,35,000 వరకు వెళ్తదంటండి రేట్ అయితే. ఇప్పుడు 1,10,000 అయితే ఉన్నది. తులం వచ్చి 110 సారీ 1100 మాట అండి. గ్రామ్ వచ్చి 110 రూపాయలండి. చూసారా, ఇది ఈ మోడల్ చూడండి. ఇది వచ్చి మనకి పికాక్ వచ్చి చుట్టూరు కూడా మువ్వలు వస్తాయన్నమాట. ఇది కూడా చాలా బాగుంటది. అంటే మనకి సిల్వర్ లో మువ్వల కుంకుమ భరణి ఉంటది కదండి, ఆ టైప్ మాట అండి. చాలా మంది, కొంతమంది అయితే మువ్వలు ఇష్టపడతారు, కొంతమంది మువ్వలు అయితే ఇష్టపడరు అనమాట. ఇదైతే మువ్వలతో ఉన్నది, చాలా బాగుంది. ఇది కూడాని పికాక్ వచ్చి మధ్యలో ఫ్లవర్ వచ్చిందన్నమాట. మీకు ముందు చూపించినట్లయితే ఓన్లీ పికాక్ వచ్చింది. ఇదైతే ఇలాగా చిన్న ఫ్లవర్ వచ్చి డిజైన్ వచ్చింది, పైన ఏమో పికాక్ వచ్చింది అనమాట అండి. మోడల్ కూడా చాలా బాగుంది, చాలా నీట్ గా ఉన్నదండి ఇది కూడాని. ఇది వచ్చి మనకి 35 గ్రామ్స్ మాట, అంటే 3 తులాలన్నర పడుతుంది. 35 గ్రామ్స్ మాట అండి ఇది. చూసారండి, మోడల్స్ బాగున్నాయి కదండి. అలాగే మీకు ఏదన్నా వీడియో చూడాలి అని అనిపిస్తే కనుక నాకు కామెంట్ చేసినట్లయితే నేను తప్పకుండా మీకు వీడియో అయితే నేను చేసి చూపిస్తానండి. అంటే వీడియో అంటే ఏదన్నా ఐటెం చూడాలి అని అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో అయితే చేసి చూపిస్తానండి. స్క్రీన్ పైన మన వాట్సాప్ నెంబర్ అయితే నేను ఇచ్చానండి, ఆ వాట్సాప్ నెంబర్కి అయితే చేయండి. ఇది చూసారండి, ఈ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే కొంచెం పొడవుగా వచ్చింది మాట అండి. ఇది పొట్టిగా కాకుండా కొంచెం పొడవుగా వచ్చి కుంకుమ భరణి అయితే మాత్రం చాలా నీట్ గా కనిపిస్తుంది. చూసారా, పైన డిజైన్ కూడా చాలా నీట్ గా కొంచెం హైట్ లో కనిపిస్తుంది అనమాట. గిఫ్ట్ ఇవ్వడానికి కానీ మ్యారేజ్ అలాంటి టైంలో ఇస్తారు కదండి, పెళ్లిలో పెడతారు కదా, అలా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటది. ఈ మోడల్ అయితే మాత్రం సేమ్ ఇంకా గోల్డేనండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఒక కస్టమర్ అయితే గోల్డ్ కొనుక్కుని తీసుకొచ్చారు నా దగ్గరికి. నేను అప్పుడైతే చూసాను, చాలా బాగుందండి ఈ మోడల్ అయితే. చాలా లైట్ వెయిట్ లో కూడా వచ్చింది. 50 గ్రామ్స్ మాట అండి. చుట్టూరు డిజైన్ చూసారండి, ఇలా పికాక్ అలా ఏమీ రాలేదు. గోల్డ్ డిజైన్ కి ఎలా ఇస్తాడో అలాగా చిన్నగా ఎనామిల్ తో డిజైన్ ఇచ్చాడనమాట. పైనేమో చిన్న బాల్ డిజైన్ అండి, ఇది పికాక్ కాదు. ఇది మాత్రం చాలా బాగుందండి. ఇది వచ్చి 50 గ్రామ్స్ మాట అండి. అంటే మన నార్మల్ దానికి దీనికి ఒక 200 300 అలాగా డిఫరెన్స్ ఉంటదండి. ఎందుకంటే ఇది గోల్డ్ కోటింగ్ కదండి, దానికోసం అని చెప్పేసి ఒక 200-300 మనకి డిఫరెన్స్ ఉంటది అనమాట రేట్ అయితేని. ఇది చూసారండి స్మాల్ సైజు, ఇది వచ్చి మనకి 25 గ్రామ్స్ మాట. ఈ మోడల్ కూడా చాలా బాగుంది. మోడల్ అంటే ఒకటే, అదే నేను బాల్ చూపించాను కదా అదే, కానీ చిన్న సైజులో బాగా కనిపించింది అన్నమాట అండి. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఇది చూసారండి ఎంత చక్కగా ఓపెన్ చేసుకోవడానికి కానీ ఇలా మనం క్లోజ్ చేయడానికి కానీ చాలా ఈజీగా ఉందన్నమాట. కొన్ని అయితే మనం కుంకుమ వేసినప్పుడు తీయడానికి కష్టంగా ఉంటదన్నమాట అండి. ఇలా కుంకుమ ఒలిగిపోవడం, టైట్ లేదంటే లూజు అలా ఉంటే అలా కాదు, ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. ఎక్కడికక్కడ లాకులు అవి కూడా చక్కగా వచ్చాయి, చాలా బాగుంది మోడల్ అయితే. చూసారండి, మీకు ఇలా చూపిస్తున్నాను ఎంత బాగుందో చూడండి. ఇంకా చాలా కొత్తగా కలెక్షన్ అయితే చాలా వచ్చాయండి మనకి. నేను అన్ని కూడా మీకు ఒక్కొక్కటి నేను చేసి అయితే వీడియో అయితే చేసి చూపిస్తానండి అన్ని కూడాని. అలాగే మన షాప్ అడ్రస్ అయితే నేను చెప్తున్నానండి, తెలిసిన వారు కాదు తెలియని వారు ఉంటారు కదండి కొత్తగా చూసేవారికి. మన షాప్ అడ్రస్ అయితే నేను చెప్తున్నానండి. దేవాలయం వీధి, కాకినాడ, ఖజానా జ్యువెలరీ పక్క సందులో ఉంటదండి. ఖజానా పార్కింగ్ పక్క సందులో కనకదుర్గ సిల్వర్ షాప్ అని చెప్పేసి ఉంటది. హోల్సేల్ అండి మనది, హోల్సేలే. మీకు ఉన్న రేటు కంటే కూడా తగ్గించే ఇస్తామండి. ఒక 3-4 రూపీస్ అలాగా గ్రామ్ దగ్గర మనకి తగ్గుతుంది అనమాట. చాలా బాగుంటదండి. అన్ని మోడల్స్ అన్ని కూడా చాలా నీట్ గా ఉంటాయి. ఇది చూసారండి, ఇది 20 గ్రామ్స్ మాట అండి. ఈ మోడల్ అయితే కూడా బాగుంది, చక్కగా లైట్ వెయిట్ లో 20 గ్రామ్స్ లో అసలు ఏమొస్తుందండి 2 తులాల్లో. ఇది మీకు వెయిట్ కూడా నేను చూపిస్తాను, అంటే మామూలుగా చెప్తున్నాను అని అనుకుంటారు కదా, దానికోసమని మీకు నేను వెయిట్ అయితే వేసి చూపిస్తున్నానండి. చూసారండి 20 గ్రామ్స్, అదిగోండి ఎంత చక్కగా ఉందో చూసారా. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి అయితే మాత్రం చాలా బాగుంటదండి. సిల్వర్ లో ఇచ్చేదానికంటే కూడా ఇలా గోల్డ్ కోటింగ్ ఇవ్వడానికి ఈ 20 గ్రామ్స్ the చాలా బాగుంటది.
ఇలా నేను ఇలా 2 వేళ్ళు అయితే ఇలా మన కుంకుమ తీయడానికి సరిపోద్దండి. అలా నేను చేయలేదు కానీ చూపించలేదు. కానీ ఇలా మనం 2 వేళ్ళతో ఇలా కుంకుమ తీసి పెట్టడానికి అన్నట్టుగా వేళ్ళు అయితే వెళ్తాయన్నమాట. కుంకుమ తీయడానికి వీలుగా ఉంటది. చాలా బాగున్నదండి ఇది కూడాని. చిన్నది మాట, బాగా చిన్నది. చిన్న బాక్స్ లో పెట్టి గిఫ్ట్ ఐటమ్ కింద ఇస్తే మాత్రం చాలా బాగుంటదండి. చూసారండి అన్ని కూడాని. మీకు ఏది నచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి మొత్తం అన్ని కూడా నేను చూపిస్తున్నాను. ఇంకా చాలా ఐటమ్ అయితే మన దగ్గర ఉన్నదండి. ఇంకా మనకైతే కొన్ని అన్ని ఇంచుమించు అంటే సైజులు వేరే కానీ మోడల్స్ ఒకటే కదా, ఒక 3-4 మోడల్స్ ఉన్నాయని చెప్పి నేను కొన్ని అయితే మీకు చూపిస్తున్నాను. ఇలా మన దగ్గర చాలా అయితే ఉన్నాయి. అలాగే మీకు రిటర్న్ గిఫ్ట్ కూడా ఇచ్చుకోవచ్చండి. ఏంటంటే నేను 20 గ్రామ్స్ చూపించాను కదా, అలాంటివి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటది. ఇదిగోండి మళ్ళీ చూపిస్తున్నాను. ఇదైతే నాకు వదలాలనిపించలేదు, చాలా బాగుంది. చక్కగా చిన్నగా సైజ్ అయితే చాలా నీట్ గా వచ్చిందండి. అలాగే మీకు ఏది నచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దండి. లైక్ చేసినట్లయితే మన వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవ్వడానికి వీలుగా ఉంటది. దానికోసమని చెప్పేసి నేను లైక్ చేయమంటున్నాను. ఓకే అండి, ఉంటానండి.